నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ maha shivaratri శుభాకాంక్షలు. శివరాత్రి అనగానే ముందుగా గుర్తొచ్చేది పరమశివుడు. ఆ పరమశివుడిని ఈరోజు ముఖ్యంగా అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. రాత్రికి జాగరణ చేస్తారు, అలాగే ఉపవాస దీక్షను కూడా ఆచరిస్తారు. అయితే ముఖ్యంగా maha shivaratri కి ఎటువంటి విధి విధానాల్ని పాటించాల్సి ఉంటుంది, అసలు maha shivaratri అంటే ఏంటి, ఈ రోజును అసలు ఎవరైనా కానీ ఆడవారు కానీ మగవారు కానీ పిల్లలు కానీ ఏ విధంగా ఆచరించాల్సి ఉంటుంది, పాటించాల్సిన నియమాలు ఏంటి, అనేక విషయాలన్నీ కూడా మనం ఈరోజు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సుధామాధురి గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ముందుగా మీకు maha shivaratri శుభాకాంక్షలు.
మీకు కూడా maha shivaratri శుభాకాంక్షలు.
మరి శివుడు విషయానికి వచ్చేసరికి లింగోద్భవం గురించి మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ లింగోద్భవం అంటే ఏంటి?
లింగోద్భవం అంటే రాత్రిపూట శివుడు లింగోద్భవం అంటే లింగ రూపంలో జ్యోతిర్లింగం ఒకటి జ్యోతిర్లింగ రూపంలో భూమి మీదకి వచ్చాడనమాట. లింగోద్భవ రూపంలో వచ్చాడు, దాన్ని లింగోద్భవం అంటాడు. అసలు ఈ లింగోద్భవం ఎందుకు జరిగింది అంటే ఒక కథ నానుడిలో ఉంది. బ్రహ్మ విష్ణువులు ఒకప్పుడు నేను గొప్ప అంటే నేను గొప్ప అని తగులాడుకుంటూ వచ్చారనమాట. అప్పుడు శివుడి దగ్గరికి వచ్చారు వాళ్ళిద్దరు. వచ్చి ఎవరు గొప్ప మీరు చెప్పండి అన్నారు. అయితే సరే, అప్పుడు ఆ టైంలో శివుడు లింగోద్భవ రూపంలో ఉద్భవించాడు. అది అర్ధరాత్రి వేళ కాబట్టి అది లింగోద్భవంగా మనం పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఎందుకు ఇలా జరిగింది అంటే అప్పుడు శివుడు వాళ్ళిద్దరి తగు తీర్చడానికి అన్నాడు, తుది అంతం లేదు, ఆది అంతం లేదు, ఆ లింగానికి ఆది లేదు అంతము లేదు, అంత పెద్ద శివుడు అనమాట. లింగం రూపంలో వచ్చాడు. వచ్చినప్పుడు బ్రహ్మని విష్ణువుని చెప్పారు, మీరు ఆది అంతం చూసి రండి అని చెప్పారు. చెప్తే బ్రహ్మ సరేనని చెప్పి హంసవాహనం వేసుకుని ఆయన వెళ్ళిపోయారు. విష్ణుమూర్తి ఏమో కూర్మావతారం ఎత్తి ఆయన అడుగు భాగాన్ని చూద్దామని ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తిరుగుతూ తిరుగుతూ ఉన్నారు. ఎంతకాలమైనా అటు ఆది కనిపించట్లేదు, అంతము కనిపించట్లేదు. మధ్యలో కేతుకి అని పుష్పం ఉంది, అది కింద పడుతూ కనిపించింది వస్తూ. కేతుకి పుష్పం అంటే మొగలి పువ్వు అన్నమాట. మొగలి పువ్వు మీకు తెలిసే ఉంటుంది, జడలు కుట్టడంలో తోరణాలుగా వాడుతూ ఉంటారు, మంచి స్మెల్ వస్తుంది, పాములు కూడా ఉంటాయి అందులో ఎక్కువగా.
అవును, మంచి సువాసన ఉంటుంది, అవును.
ఆ మొగలి పువ్వు కనిపిస్తే బ్రహ్మ అడిగాడు, ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే నేను శివుడి పైనుంచి వస్తున్నాను. సరే అయితే ఒక మాట చెప్పు, శివుడు పైన నేను చూసి వచ్చానని చెప్పు అని చెప్తే సరే అని ఒప్పుకుంటుంది. తర్వాత సరే ఒప్పుకుంది కదా, మళ్ళీ ప్రదక్షిణ జరుగుతోంది, ఎక్కడ పై చూస్తున్నాడు అనమాట బ్రహ్మ, ఎంతకీ కనిపించట్లేదు. ఒక ఆవు వస్తుంది. ఆవు వస్తే ఆవు ఎక్కడి నుంచి వస్తుందంటే ఇదే క్షీరాభిషేకం చేసి వస్తున్నాను శివుడికి అంటుంది. అయితే నువ్వు ఒక మాట చెప్పు, శివుడు అడిగినప్పుడు నువ్వు కూడా నన్ను శివుని యొక్క పైభాగం చూసి వచ్చానని చెప్పు అంటాడు. అంటే ఆవు ఒప్పుకుంటుంది, అలాగే చెప్తాను అంటుంది. అంటే అబద్ధం చెప్పమని బ్రహ్మ ప్రోత్సహించాడు అనమాట వాళ్ళిద్దరికీ.
అయితే మరోసారి అందరూ శివుడి దగ్గరికి వచ్చారు. ఇప్పుడు చెప్పు శివుడు ఎవరు గొప్ప అంటే విష్ణుమూర్తి ఇంకా నేను ఇంకా కనుక్కోలేదు అంటాడు. అంటే మరి బ్రహ్మ నీ సంగతి ఏంటి అంటే నేను చూసేసాను, కావాలంటే వీళ్ళిద్దరూ సాక్ష్యం అడగండి అని. అప్పుడు శివుడికి ఆయన అనంతుడు, ఆయనకి తెలియని విషయం ఏముంటుంది. ఆయన వెంటనే ఏం చేశాడు, మొగల్ని అడిగితే మొగలి పువ్వు అంది, నేను అవునవును నేను చూశానంది. ఆవును అడిగితే ఆవు నేను చూశాను తలతో తలూపింది, పృష్ఠభాగంతో మాత్రం కాదు అని చెప్పింది. అందుకే మొగలి పువ్వు వెంటనే శివుడికి కోపం వచ్చి శపించాడనమాట. బ్రహ్మకేమో నీకు భూలోకంలో గుడులు ఉండవు, పూజలు జరగవు అని చెప్పి బ్రహ్మను శపించాడు. మొగలి పువ్వుకేమో నీకు పూజార్హత లేదు, నువ్వు శివారాధనకి పనికిరావు. అయితే బతిమాలుకుంటుంది పాపం. బతిమాలుకుంటే సరే స్త్రీల జడల్లోనూ తోరణాలుగాను నిన్ను ఉపయోగించవచ్చు అని చెప్పి చెప్తారు. తర్వాత ఆవు దగ్గరికి వచ్చేటికి నువ్వు తలతో అవునని చెప్పి పృష్ఠభాగంతో కాదు అని చెప్పావు కాబట్టి ఎవరైతే నీ పృష్ఠభాగాన్ని చూసి దండం పెట్టుకుంటారో వాళ్ళకి మంచి జరుగుతుంది, ఎవరైతే నీ తల భాగాన్ని చూసి దండం పెడతారో వాళ్ళకి చెడు జరుగుతుంది అని చెప్పి చెప్తాడనమాట. ఆ విధంగా లింగోద్భవం జరిగింది.
ఓకే.
అప్పుడు వాళ్ళిద్దరికీ తెలుస్తుందన్నమాట, విష్ణుమూర్తికి శివుడికి అన్నిటికన్నా శివుడే మూల కారణం అని. అయినప్పటికీ శివుడు బోళాశంకరుడు, ఆయన అందరికీ వరాలు ఇచ్చేస్తాడు, తెలిసినా తెలియకపోయినా ఎలా చేసినా శివ అంటే చాలు, ఇచ్చేసాను వెళ్ళు అంటాడు.
సుధామాధురి గారు, మరి శివరాత్రి రోజు ఈ పూజా పునస్కారాలు ఎలా చేయాలి?
శివుడికి ముఖ్యంగా అభిషేకం అంటే చాలా ఇష్టం. గంగ నీళ్ళతో ఆయనకి అభిషేకం చేస్తే చాలు ప్రసన్నమైపోతాడు, ఏ వరం కావాలంటే ఆ వరం ఇచ్చేస్తాడు. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఆయన భోళాశంకరుడు అనమాట. అయితే ఈయనకి పంచామృతాలు అభిషేకం చేస్తారు గంగ నీళ్ళతోటి. ఈ అభిషేకం చేసి ఆయనకి పెద్ద పూజ అంటూ ఏమీ లేదు, దేనితో నీళ్లు పోస్తే చాలు ఆయన అభిషేకం, దాంతో సంతృప్తి చెందుతాడు.
అలాగే మరి ఈ శివరాత్రికి అందరూ ఉపవాసం చేస్తారు. ఈ ఉపవాసం అంటే ఏంటి? అసలు దాన్ని ఎలా ఆచరించాలి?
ఉపవాసము అంటే ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించుట, దానికి మనం ఉపవాసము అన్నాం. అంటే ఉపవాసము అంటే ఏమీ తినకుండా అలాగే ఉండిపోకూడదు. అది భగవంతుడికి ఎక్కడ ఏ శాస్త్రంలో కూడా ఏమీ తినకుండా ఉండమని ఎక్కడ ఏ దేవుడు చెప్పలేదు. కాబట్టి తక్కువగా పాలు పళ్ళు తీసుకోవచ్చు. పొద్దున్నే తలస్నానం చేసి పూజ చేసుకుని తీర్థాభిషేకాలు తీసుకుని పళ్ళు పాలు తాగి ఇంకా అలా ఏమీ తినకుండా ఉంటారనమాట. అదే మటుకు ఉపవాసం కదా అని అస్తస్తమానం పళ్ళు తినడం పాలు తాగడం అది ఉపవాసం కాదు. అని చెప్పి మిగిలినవి ఏవి టిఫిన్లు అవి తినడం కూడా ఉపవాసం కాదు. పద్ధతి ఏంటి అంటే అభిషేకం చేసిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకుంటారు. ప్రసాదం అంటే అభిషేకం నీరు తీసుకుంటారు.
ఆ తర్వాత మరీ ఉండలేకపోతే పళ్ళు, పాలు. వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీలు వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎలాంటి నియమాలు లేవు. ఉండగలిగిన వాళ్ళు మాత్రమే ఉపవాసం ఉంటారు. అదొకటి ఉపవాసం అంటే మామూలుగా ఇంకా నీరసం వచ్చేసి పడిపోయి అలా ఉండకూడదు. కావలసినంత తీసుకుని ఆ తర్వాత దైవ ధ్యానం ఎక్కువగా చేయాలి. నామ సంకీర్తనని కానీ భజనలు కానీ ఎక్కువగా దేవునికి సన్నిధిలో ఉండడం చాలా మంచిది.
మరి ఈ శివరాత్రికి ప్రతి ఒక్కరూ జాగరణ చేస్తారు. అంటే కుదిరిన వారందరూ కూడా కంపల్సరీగా చేస్తారు. మార్నింగ్ వరకు మెలకువగానే ఉంటారు. అసలు జాగరణ అంటే ఏమిటి? దాన్ని ఏ విధంగా చేయాలి?
జాగరణ అంటే నిద్రపోకుండా మెలకువగా ఉండడం. అంటే మామూలుగా మనం అనుకుంటుంటాం నిద్రపోకుండా మెలకువగా ఉండడం అంటే అజ్ఞానాన్ని తొలగించేదే జాగరణ. ఇక్కడ లింగోద్భవం జరిగింది అర్ధరాత్రి. ఆ టైంలో ఆ అజ్ఞానాన్ని తొలగించడానికి మనం కూడా ఆ లింగోద్భవాన్ని చూడాలి అని అర్థం అనమాట అక్కడ. అయితే జాగరణ అంటే ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే చాలామంది సినిమాకి వెళ్ళిపోవడము, లేకపోతే ఈ సినిమాలు పెట్టుకుని చూడడము, లేకపోతే పేకాట ఆడుకోవడము, ఇంకోటి ఇంకొకటి ఇవే చేస్తున్నారు. కానీ జాగరణకి అర్థం అది కాదు. భగవన్నామస్మరణ చేస్తూ మనసుని భగవంతుడి యొద్ద లగ్నం చేయడము అనమాట. అదే జాగరణ అంటే. మామూలుగా అయితే ఎలాగోలాగా ఈ రాత్రి మెలకుగా ఉన్నామా లేదా అని చూస్తున్నారు. అలా కాకుండా భగవంతుడి నామస్మరణ చేసి భగవంతుడికి అతి దగ్గరలో ఉండేదే ఈ జాగరణ అయినా ఉపవాసమైనా. అంతేగాని దీంట్లో మేము ఉన్నాము అని చెప్పేసి ఆ శివరాత్రి రోజు జాగరణ ఉన్నాము అని సినిమా పెట్టేసుకుంటే ఏముంది, దాని ఫలితం ఉండదు అప్పుడు. కాబట్టి భగవంతుడి దగ్గరగా జపతపాలు చేసుకోవడము, మళ్ళీ భజనలు చేయడము, వీలైతే గుళ్ళో కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు. రాత్రి లింగోద్భవం అయిపోయిన తర్వాత శివుడు కళ్యాణం చేస్తారు.
అవును.
కళ్యాణము ఎందుకు చేస్తున్నారంటే శివుడు మరి లింగోద్భవించిన రోజు కదా, కళ్యాణం కూడా ఇదే రోజు జరుగుతుందంటే మరి రాముడు వారి కళ్యాణం కూడా రాముడు పుట్టినరోజు నాడే కళ్యాణం జరిగింది. అంటే ఇక్కడ ఏంటి అంటే శివుడు, పార్వతీ జగన్మాత, జగత్పితలు, వీళ్ళకి పుట్టుక, అంతము, కళ్యాణం ఇవేమీ ఉండవు. మనము కల్పించుకున్నవి ఇవి. కళ్యాణము అంటే జగత్ కళ్యాణం కోసం మనం కళ్యాణం జరిపిస్తున్నాం, వాళ్ళకి మన సంతోషం కోసం వాళ్ళకి కళ్యాణం జరిపిస్తున్నాం. అంతేగాని అక్కడ వాళ్ళకి పుట్టుకే లేదు అసలు. అసలు ఇది ఎప్పుడు వీళ్ళు పుట్టారు అనడానికి ఎప్పుడైనా ఇది ముందు ఉంది అనడానికి ఉందా? ఏమీ లేదు. వాళ్ళే ముందు ఉన్నారు. మొదట ఎవరున్నారంటే పార్వతీ పరమేశ్వర్లే ఉన్నారు, వాళ్ళే ఆది దంపతులు. సో మనం కళ్యాణం జరిపిస్తున్నాము కాబట్టి కళ్యాణం జరిపించవచ్చు, పూజలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు. లింగోద్భవ కాలంలో చాలా అద్భుతంగా చేస్తారు గుళ్ళో. ఇవన్నీ జాగరణలో చేసుకుంటే పుణ్యం కూడాను.
ఇంకా ఈ జాగరణ అంటే మీకు ఒకటి చిన్న కథ చెప్తాను ఇక్కడ. శివుడు ఎలాంటి వాడు అంటే భోలాశంకరుడు చిన్న శివ అంటేనే పుణ్యం ఇచ్చేస్తాడు, మోక్షం ఇచ్చేస్తాడు అన్నాను కదా.
అవును.
ఒకసారి ఏమైందంటే ఒక బోయవాడు ఉన్నాడు. ఆ బోయవాడు పాపం వేటాడడానికి వెళ్ళాడు. పొద్దు నుంచి చూస్తున్నాడు, ఏమి ఆహారం దొరకలేదు. అయితే ఒక లేడీ కనిపించింది. లేడీ కనిపిస్తే దాన్ని చంపుదాం అనుకుంటే, ఆగు ఆగు, నన్ను చంపకు, నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలకి చెప్పేసి వస్తాను అంది. సరే అయితే చెప్పిరా అన్నాడు. తర్వాత మళ్ళీ ఇంకొక లేడీ కనిపించింది. దాన్ని చంపుదామని చూస్తే, ఆగు ఆగు, నా భార్య కోసం వెతుకుతున్నాను, నా భార్య కనిపించగానే మళ్ళీ నీ దగ్గరికి వస్తాను అంది. సరే అని ఆగాడు. పాపం ఆకలి వేసేస్తోంది పొద్దున్నుంచి. ఆ రోజు శివరాత్రి అనమాట. అలాగే చెట్టు ఎక్కి కూర్చున్నాడు, ఒక చెట్టు మీద కూర్చున్నాడు. కూర్చుని ఆకలితో అలా కూర్చున్నాడు. రాత్రంతా ఆ లేళ్ళు వస్తాయి అని చూస్తున్నాడు. పొద్దున్న పాపం అలా నిద్రపోలేదు, ఎదురు చూస్తున్నాడు ఆ లేళ్ల కోసం.
ఓకే.
అటు ఇటు కదలడంలో కదులుతున్నాడు. అక్కడికక్కడే అలాగ కూర్చున్నాడు. అంటే పులులు అవి కూడా తిరుగుతాయి కదా అరణ్యంలో, మెలకుగానే ఉన్నాడు. పొద్దునంతా ఏమీ తినలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అయ్యేటప్పటికి లేళ్ళు రెండు వచ్చాయి. వచ్చి ఇదిగో మమ్మల్ని చంపు, మేము వచ్చాయి అని. అయ్యో, మానవులకి లేని ఇంత నీతి, ఇంత నిజాయితీ జంతువులని మీకున్నాయి అని కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసాయి ఆ బోయవాడికి. వచ్చి కళ్ళమ్మ నీళ్ళు కారిపోయాయి, కింద పడ్డాయి అనమాట. ఏమైంది, ఆ కింద చిన్న శివలింగం ఉంది. శివలింగం ఉండేసరికి శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ప్రత్యక్షమయ్యి ఏమిటి ఇది, ఏం చేసావు అంటే, అతను ఉపవాసం ఉన్నాడా అంటే తనంతట తానుగా ఉపవాసం లేడు, పొద్దున్నుంచి ఆహారం దొరకకుండా ఉపవాసం ఉన్నాడు. రాత్రి భయంతో జాగరణ ఉన్నాడు. అది అటు ఇటు కదలడం వల్ల ఏమైంది, అతను ఎక్కింది ఏంటి అంటే మారేడు చెట్టు. మారేడు దళాలు శివుడికి ప్రీతి. ఆ దళాలు ఒళ్ళి ఆ శివలింగం మీద పడ్డాయి. బాధతో కన్నీరు కార్చాడు కదా, అది శివుడికి అభిషేకంగా అయ్యిందనమాట. అలాగే అతనేంటి జాగరణ చేశాడు, ఉపవాసం ఉన్నాడు, శివుడికి అభిషేకం చేశాడు. వెంటనే శివుడు ప్రత్యక్షమే అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు. అంటే ఇక్కడ తనంతట తనగా అనుకోకుండా చేసిన దానికే మోక్షాన్ని ఇచ్చాడు. ఇలాగే ఒక దొంగ కథ కూడా చెప్తూ ఉంటారు. ఒక దొంగ పారిపోతూ పారిపోతూ దాక్కుందామని శివుడు ఆలయంలోకి వెళ్ళేట.
అవును.
వెళ్ళి శివుడు వెనకాల దాక్కున్నట్ట. శివుడు వెనకాల దాక్కుంటే అక్కడ చీకటిగా ఉందని చెప్పి అక్కడ చిన్నగా వెలుగుతున్న ఒత్తిని పైకి తోసేట. పొద్దున్నుంచి ఏమీ దొరకలేదు, అతను ఆకలితోనే ఉన్నాడు, రాత్రంతా ఎక్కడ రాజుభటులు పట్టుకుంటారేమో అని చెప్పేసి మెలకుతూ ఉన్నాడు. పొద్దున్న అయ్యేటప్పటికి శివుడు అతనికి మోక్షం ఇచ్చాట. ఈ విధంగా శివుడు ఏం చేస్తుంటాడంటే శివ అన్నందుకు, చిన్న జపం చేసినందుకు అతను మోక్షాన్ని ఇచ్చేస్తూ ఉంటాడు, వరాలు ఇచ్చేస్తూ ఉంటాడు. పాపం ఈ విష్ణుమూర్తి ఏం చేస్తూ ఉంటాడు, రాక్షసులకు కూడా ఇచ్చేస్తూ ఉంటాడు శివుడు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ స్వార్థానికి వాడుకుంటూ ఉంటారు, జనాల్ని పీడిస్తూ ఉంటారు. మళ్ళీ పాపం విష్ణుమూర్తి మానవ రూపం ఎత్తి వాళ్ళని సంహరిస్తూ ఉంటాడు. అంటే ఇది ఒక సైకిల్ అన్నమాట. అక్కడ పుట్టించేది, పెంచేది, లయం చేసేది అన్నీ వాళ్ళే.
ఆ విధంగా శివుడి గురించి మనం భోళాశంకరుడు అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే మనం త్వరగా ఏదైనా జరగాలనుకుంటే శివుని ప్రార్థిస్తే చాలు, విష్ణుమూర్తి అయితే అంత త్వరగా రాడు.
<laughs> సుధామాధురి గారు, ఈ maha shivaratri యొక్క విశిష్టత గురించి, అలాగే జాగరణ ఏ విధంగా చేయాలి, ఉపవాసం ఏ విధంగా చేయాలి, ఇతర కార్యక్రమాలు అంటే ఆ రోజు మొదలైన దగ్గర నుంచి ఏ విధంగా ఆచరించాలనే దాని గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
Please subscribe Dot News.